అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ధనుసు రాశి జూన్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో మీకు మీ జీవితంలో ఒక గొప్ప మార్పు. ఈ వీడియోలో ధనుసు రాశి వారికి జూన్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో ఉన్న సమయంలో గురించి మాట్లాడుకుందాం. ఈ మూడు రోజులు మీ జీవితంలో అనేక కీలక మార్పులు తీసుకురావచ్చు. ఈ తక్కువ వ్యవధిలో కొత్త అవకాశాలు లభించడమే కాకుండా కొన్ని పాత సవాళ్ళను కూడా మీరు ఎదుర్కోవచ్చు. ఈ సమయంలో గ్రహాల సంచారం మీ కెరియర్, వ్యక్తిగత జీవితం మరియు మానసిక స్థితిపైన తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ఒక మంచి సమయం రాకముందు కఠినమైన పరీక్షలు ఉంటాయని అంటారు. ధనుసు రాశి వారు గతంలో ఈ పరీక్షలను విజయవంతంగా ఎదుర్కొన్నారు. జీవితంలోని అడ్డంకులు, కెరియర్లో ఆటంకాలు మరియు అనేక రంగాలలో పోరాటం కొనసాగింది. కానీ ఇప్పుడు మార్పు సంఖ్య కాదు, స్పష్టంగా కనిపిస్తున్నాయి. అవి దృఢమైనవి, సాకు సానుకూలమైనవి మరియు పురోగతితో కూడుకున్నవి. గత కొంతకాలంగా ధనుసు రాశి వారు జీవితంలోని ప్రతి రంగంలో సవాళ్లను ఎదుర్కొన్నారు. ఆర్థిక పరిస్థితి, కుటుంబ వాతావరణం లేదా కెరియర్ అయినా ప్రతి చోట సమస్యలే. ఆదాయంలో ఆటంకాలు, ఖర్చులు పెరగడం, ఆర్థిక అస్థిరత వలన మానసిక ఒత్తిడి కూడా పెరిగింది. కుటుంబంలో కూడా ఉద్రిక్త వాతావరణం, సంబంధాలలోని దూరం పెరగడం, ఆత్మీయులతో భావోద్వేగ ఘర్షణలు ఎదురయ్యాయి. కెరియర్ విషయానికి వస్తే మీరు చాలా కష్టపడ్డారు, పూర్తి శ్రద్ధతో ప్రయత్నం చేశారు. కానీ ఫలితాలు మీ అంచనాలకు మించి చాలా తక్కువగా ఉన్నాయి. మీ ఆలోచనలు, కృషి వల్ల వచ్చిన లాభాలను వేరొకరు పొందినట్టు కూడా మీరు అనుభవించారు. మీ పేరుతో వేరొకరు విజయాన్ని సాధించారు. కానీ అసలు కష్టం మీరే. మీ సమయంలో ఈ మీ వాళ్ళే పరాయి వాళ్ళు అవుతున్నట్టు, స్నేహం, సంబంధాలు వీటన్నిటి వీటన్నిటి మీద సన్నకం నమ్మకం సన్నగిలినట్టు అయినప్పటికీ ఈ అనుభవాలు మీకు లోపల నుండి బలవంతులను చేశాయి మరియు భవిష్యత్తు కోసం సిద్ధం చేశాయి. ఎందుకు అంటే చీకటి తర్వాతే వెలుగు వస్తుంది. గత కాలంలోనే ధనుసు రాశి వారికి పరిస్థితులు నిరంతరం సవాళ్ళుగా ఉంటాయి. కొందరు ద్రోహం చేస్తే కొందరు నమ్మకమైన వాళ్ళు కూడా మోసం చేశారు. దీనివల్ల కూడా మనస్సు, సంబంధాలు రెండు దెబ్బతిన్నాయి. జీవితంలోనే ప్రతి చోట కూడా ప్రతికూల శక్తి వ్యాపించినట్లు అనిపించింది. ఆరోగ్యం కూడా సహకరించలేదు. దీనివల్ల మానసిక, శారీరక అలసట జీవిత గమనాన్ని దక్కించుకుంది. అందటి అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఆదరవు లభిస్తుందని చెప్పిన ఆసి ఆత్మీయులు కూడా దూరం పాటించారు. దీనివల్ల ఒంటరితనం మరింత లోతుగా అనిపించింది. ఈ సమస్యలు, సంక్షోభాలు ఒకటి తర్వాత ఒకటిగా వచ్చాయి. కానీ గుర్తుపెట్టుకోండి, పెద్ద మార్పులు ఎల్లప్పుడూ కూడా లోతైన రాత్రి తర్వాతే వస్తాయి. ఈ సుదీర్ఘ పోరాటం రాత్రిని మీరు ధైర్యంగా గడిపారు. ప్రతి మలుపులోనూ నిలబడ్డారు మరియు ఇప్పుడు మీ తపస్సు ఫలితాన్ని ఇచ్చే సమయం వచ్చింది. మీరు ఏ పరిస్థితులను కూడా ఓటమిని అంగీకరించని మీ నిజమైన బలమే ఇది. మీకు ఇప్పుడు ఒకే ఒక మార్గం మిగిలి ఉంది, కఠినమైన కృషి మరియు నిరంతర ప్రయత్నం. ఇదే మీ భవిష్యత్తును బంగారుమయం చేసేయగల ఆయుధం.
సానుకూల మార్పు సమయం ఆసన్నమైంది. మిత్రులారా, మీరు ఆసక్తిగా ఎదురుచూస్తున్న సమయం వచ్చేసింది. ఎందుకంటే ఈ సమయంలో మీ జీవితంలో సానుకూల మార్పు కారణం తీసుకొచ్చింది. పరిస్థితులు మారడానికి సిద్ధంగా ఉన్నాయి మరియు అదృష్టం మీ పక్షాన ఉందని స్పష్టమైన సంకేతాలు కనిపిస్తున్నాయి. శ్రీ హనుమాన్జీ యొక్క ప్రత్యేక అనుగ్రహం మీ పైన కురుస్తున్నట్టు అనిపిస్తుంది. దీని ప్రభావం వలన మీ జీవితంలోని వచ్చిన ప్రతి అడ్డంకి, ప్రతి సంక్షోభం నెమ్మదిగా వెనక్కి తగ్గుతుంది. మీ ప్రయత్నాల్లోని కొత్త శక్తి మరియు ఆత్మవిశ్వాసంతోనే ముందుకు సాగుతారు. ప్రతి రంగంలో దృఢంగా నిలబడతారు మరియు విజయం వైపు అడుగులు వేస్తారు. మీ రాశి అధిపతి మరియు న్యాయానికి ప్రతీక అయిన శని దేవుడు కూడా ఈ సమయంలో మీకు అండగా ఉంటాడు. ఆయన ఆశీర్వాదంతో మీ కృషి ఫలిస్తుంది మరియు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఫలితాన్ని పొందుతారు. ఇది కేవలం ఆశల సమయం కాదు, వాటిని వాస్తవం చేసుకునే సమయం. మీ కృషిలో కొత్త మలుపు కనిపిస్తుంది మరియు మీ పనులకు విజయాలు వస్తాయి. అవి కిరీటంలోని వజ్రాలు పొందినట్టు ఉంటాయి. ప్రతి దిశ నుండి పురోగతి గాలి వీస్తున్నట్టు అనిపిస్తుంది మరియు జీవితంలోని ప్రగతి ద్వారాలు ఒకదాని తర్వాత ఒకటి తెరుచుకుంటాయి. మరి జూన్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో మీకు ప్రత్యేక సమయం ఎలాంటి అవకాశాలు తీసుకువస్తుందో తెలుసుకుందాం. కెరియర్ మరియు ఆర్థిక స్థితి. ముందుగా మీ కెరియర్ గురించి మాట్లాడుకుందాం. ఈ సమయం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ధనుస్సు రాశి వారికి కార్యాలయంలో గుర్తింపు లభించడమే కాకుండా కోరుకున్న ఫలితాలు కూడా లభిస్తాయి. మీ ప్రణాళికలు ఇప్పుడు ఆచరణలోకి వస్తాయి మరియు గతంలో అడ్డంకులు ఎదుర్కొన్న ప్రయత్నాలు ఇప్పుడు విజయ సోపానాలుగా మారుతాయి. ఈ సమయంలో మీరు డబ్బు సంపాదించడానికి అనేక మంచి అవకాశాలను పొందవచ్చు. తెలివిగా వ్యవహరించడం మరియు సరైన నిర్ణయాలు తీసుకోవడం మాత్రమే అవసరం. మీరు వ్యాపారంలో ఉంటే ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రణాళికలు విస్తరిస్తాయి మరియు కొత్త ఒప్పందాలు మీకు లాభాలను తెస్తాయి. మొత్తానికి ఈ సమయం మీ కృషిని ధనంగా మార్చుకోవడానికి అనువైనది. కేవలం ఆత్మవిశ్వాసాన్ని కాపాడుకోండి మరియు అవకాశాలను వదులుకోవద్దు. ఈ సమయంలో ధనుసు రాశి వారికి మంచి లాభాలు లభించే సంకేతాలు కనిపిస్తున్నాయి. కొన్ని వ్యక్తిగత ప్రవర్తనలు మరియు వాతావరణ సంబంధిత పరిస్థితులు మీకు సవాళ్ళను తీసుకురావచ్చు. కాబట్టి సంయమనం పాటించడం మరియు ప్రతి నిర్ణయాన్ని ఆలోచించి తీసుకోవడం చాలా ముఖ్యం. గతంలో వ్యాపారంలో నష్టం వచ్చి ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లయితే ఆ దశ ఇప్పుడు ముగియనుంది. ఈ సమయంలో మీరు ఆ నష్టాలన్నింటినీ కూడా భర్తీ చేసుకోవడానికి ఒక సువర్ణ అవకాశం లభిస్తుంది. కాస్త ఓపిక, తెలివి మరియు వివేకంతో వ్యవహరించడం అవసరం. ఆర్థిక పరంగా కూడా ఈ సమయం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే ఆదాయ వనరులు తెరుచుకుంటాయి మరియు ధన ప్రవాహానికి సానుకూల అవకాశాలు ఏర్పడతాయి. గతంలో మీ జీవితానికి ప్రభావితం చేసిన ఆర్థిక ఇబ్బందులను మీరు మెరుగుదల సంకేతాలు కనిపిస్తున్నాయి మరియు మీ ఆర్థిక పరిస్థితి గతంలో కంటే కూడా మరింత దృఢంగా మరియు సమతుల్యంగా మారబోతుంది. మీరు గతంలో ఎవరికైనా సరే అప్పు తీసుకుంటే దాన్ని తిరిగి చెల్లించడానికి ఇది సరైన సమయం. మీరు దాన్ని వాయిదా వేయకూడదు. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రజలు భావోద్వేగ లేదా మానవీయ కోణంలో ఆలోచించకుండా పరిస్థితిని సద్వినియోగం చేసుకోవడానికి వెనకాడరు. కొన్నిసార్లు అవతల వ్యక్తి మీ కష్టాన్ని అర్థం చేసుకోకుండా దాన్ని ఒత్తిడి చేయడానికి ఒక సాధనంగా ఉపయోగించుకోవచ్చు. అందుకే మీ బాధ్యతలు సకాలంలో నిర్వర్తించడం ఉత్తమం. అదృష్టవశాత్తు ఈ సమయంలో మీకు లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఆర్థిక స్థితి బలంగా ఉంటుంది. దీని వలన మీకు మీరు మీ అవసరాలను తీర్చుకోవడమే కాకుండా మీ కలలను కూడా నిజం చేసుకోగలుగుతారు. కానీ ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. డబ్బు సంపాదించడం ఎంత ముఖ్యమో దాన్ని సరిగ్గా నిర్వర్తించడం అంతకంటే ముఖ్యం. ధనుసు రాశి వారికి ఈ సమయం కేవలం సంపాదించుకోవడానికి మాత్రమే కాదు, డబ్బును పొదుపు చేసి భద్రపరచడం గురించి కూడా నేర్చుకోవడానికి కూడా. అందుకే ఖర్చుతో పాటు పొదుపును కూడా అలవాటుగా మీ ప్రధానంలో నేర్చుకోవాలి. తద్వారా ఆర్థిక స్థిరత్వం దీర్ఘకాలం కొన కొనసాగుతుంది. మీ ఆర్థిక స్థితి స్థిరంగా మరియు బలంగా ఉండాలని కోరుకుంటే మొదటి బాధ్యత మీ ఖర్చులను నియంత్రించడం. నిజ నిజంగా అవసరమైన పనులకు మాత్రమే డబ్బు ఖర్చు చేయండి. భవిష్యత్తు భద్రత కోసం డబ్బును కూడబెట్టడం చాలా అవసరం. ఇంతవరకు ధనుసు రాశి వారికి ధన ప్రవాహం చాలా తక్కువగా అనిపిస్తే లేదా ఆర్థిక ఇబ్బందులు వేధించినట్లయితే మీకు పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతున్నాయి. ఈ సమయంలో మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది మరియు మీరు ఆర్థికంగా మరింత బలవంతులుగా భావిస్తారు. కుటుంబ జీవితం, కుటుంబం గురించి మాట్లాడుకుంటే ఈ సమయం మీకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబంలో దేవుని ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన మరియు ప్రేమ పెరుగుతాయి. ఇంట్లో మానసిక శాంతి మరియు సామరస్యం వాతావరణం ఉంటుంది. ఇది మీ జీవితంలో ఒత్తిడి మధ్య సానుకూల శక్తిని ఇస్తుంది. ఇంతవరకు ఉన్న కుటుంబ కలహాలు మరియు ఉద్రిక్తతలు నెమ్మదిగా ముగిసిపోతాయి మరియు మీరందరూ కలిసి ప్రశాంతంగా మరియు ఆనందంగా సమయాన్ని గడుపుతారు. సంబంధంలో ఉన్న చేదుదనం ఇప్పుడు తీపిగా మారుతుంది మరియు దానితో పాటుగా కుటుంబంలో ప్రేమ, సహకారం మరియు భావోద్వేగాలతో మద్దతు కూడా మీకు పూర్తిగా లభిస్తుంది. దీనివల్ల మనసులో స్థిరత్వం మరియు సంతృప్తి భావన ఉంటుంది. ప్రేమ మరియు వైవాహిక జీవితం. ధనుసు రాశి వారి ప్రేమ మరియు వైవాహిక జీవితం గురించి మాట్లాడుకుంటే ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంతవరకు మీకు కొన్ని అపార్థాలు లేదా కలహాలు సంబంధంలో దూరాన్ని పెంచినట్లయితే అవి దూరం అవుతాయి మరియు ప్రేమను మళ్ళీ ఉత్సాహం కనిపిస్తుంది. భాగస్వామితో భావోద్వేగ బంధం లోతుగా ఉంటుంది మరియు మీ ఇద్దరి మధ్య సంభాషణ మరియు అవగాహన సంబంధాలు బలోపేతం చేస్తాయి. వైవాహిక జీవితంలోనే ఇంతకు ముందు ఉన్న ఆటంకాలు లేదా విభేదాలు ఇప్పుడు పరిష్కారం అవుతాయి. మొత్తానికి ఈ సమయం మీ సంబంధాలకు ప్రశాంతతను ఇవ్వడమే కాకుండా ప్రేమ మరియు భాగస్వామి స్థాయిలోనే ఒక కొత్త ప్రారంభంలా అనిపిస్తుంది. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి మీ పట్ల సానుకూలంగా ఉండడమే కాకుండా ప్రతి చిన్న పెద్ద నిర్ణయంలోనే మీకు దృఢంగా అండగా నిలబడతాడు. అది గృహ బాధ్యతలు అయినా లేదా బయటి సవాళ్ళు అయినా వారి ప్రతి రంగంలోనే మీకు తోడుగా ఉంటారు. వైవాహిక జీవితం గురించి మాట్లాడుకుంటే ఈ సమయం ధనుసు రాశి వారికి చాలా సామరస్యపూర్వకంగా ఉంటుంది. ఒకవేళ పరస్పర అవగాహన మరియు సున్నితత్వంతో ముందుకు సాగితే సంబంధంలో ప్రశాంతత మరియు స్థిరత్వం సాధ్యమవుతుంది. రెండు వైపుల నుంచి సంభాషణ చేస్తే, అపార్థాల సమయానికి పరిష్కరించుకుంటే మరియు ప్రతి పరిస్థితిలో ఒకరికొకరు ప్రాధాన్యత ఇస్తే, గుర్తుంచుకోండి, ఏ వైవాహిక సంబంధానికైనా సరే బలమైన పునాది తమ నమ్మకం. నమ్మకం ఉంటే జీవితంలో ప్రతి కఠినమైన క్షణాన్ని దాటవచ్చు. మంచి సమయాన్ని రెట్టింపుగా ఆస్వాదించవచ్చు. ఈ నమ్మకం మరియు అవగాహన భావన ఈ సమయంలో మీ వైవాహిక జీవితాన్ని పరిపూర్ణత వైపు తీసుకొస్తుంది. ఏదైనా సంబంధంలోని పరిస్థితులు చేరిపోతే దాని మూలంలో తరచుగా నమ్మకం లేకపోవడం ఉంటుంది. మీ వైవాహిక జీవితం దృఢంగా మరియు సంతోషంగా ఉండాలని మీరు కోరుకుంటే ఒకరిపై ఒకరి నమ్మకం ఉంచుకోవడం మరియు ప్రతి పరిస్థితిలోనూ ఒకరికొకరు తోడుగా ఉండడం చాలా ముఖ్యం. భాగస్వామి పట్ల సహకారం, భావన మరియు వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడమే సంబంధాన్ని కాలంతో పాటు మరింత బలోపేతం చేసే ఆధారం. ఆరోగ్యం. ఇక ఆరోగ్యం విషయం మాట్లాడుకుంటే ధనుసు రాశి వారికి ఈ సమయం ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు శక్తివంతంగా భావిస్తారు మరియు మానసిక శారీరక సమతుల్యం కూడా బాగుంటుంది. కానీ ఈ సానుకూల పరిస్థితిని కొనసాగించడానికి మీరు మీ ఆహారం పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఈ రోజు వారి ఆహారంలోనే పోషక విలువలున్న పదార్థాలను చేర్చుకోండి. తాజా పండ్లు, ఆకుకూరలు, తగినంత నీరు మరియు క్రమబద్ధమైన దినచర్యను పాటించండి. తద్వారా మీ శరీరం మరియు మనసు రెండు చురుకుగా ఉంటాయి. సంక్షిప్తంగా చెప్పాలి అంటే ఈ సమయంలో మీరు సంబంధాలలో బలం పొందడమే కాకుండా ఆరోగ్యం విషయంలో కూడా అద్భుతమైన ఫలితాలను సాధించగలుగుతారు. అంతేకాకుండా ఈ సమయం శారీరక కార్యకలాపాలకు మరియు క్రమబద్ధకరమైన వ్యాయామాన్ని మీ దినచర్యలు చేర్చుకోవడానికి సూచిస్తుంది. ఎందుకంటే శరీరం చురుకుగా ఉన్నప్పుడే ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. వాతావరణంలోనే మార్పుల ప్రభావం పెరుగుతుంది. అలాంటి సమయంలో చిన్న చిన్న జాగ్రత్తలు, ఉదాహరణకు పరిశుభ్రత, సమయానికి భోజనం, తగినంత విశ్రాంతి మరియు హైడ్రేషన్ చాలా ముఖ్యమైనవి. ప్రతి చిన్న విషయాన్ని నిర్లక్ష్యం చేయడం మీ ఆరోగ్యం పైన తీవ్ర ప్రభావాన్ని చూపవచ్చు. అందుకే జాగ్రత్తగా ఉండండి. వాహనం నడిపేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఎందుకంటే ఈ సమయం మీకు చిన్నపాటి నిర్లక్ష్యాన్ని కూడా సహించదు. మొత్తానికి ధనుసు రాశి వారికి ఈ సమయం అన్ని దిశల్లో పురోగతిని తీసుకొస్తుంది. ఆర్థిక స్థితి బలపడుతుంది. కెరియర్లో కొత్త అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగం లేదా వ్యాపారం రెండిట్లో కూడా స్థిరత్వం మరియు సమతుల్యం కనిపిస్తుంది. మరియు ఆరోగ్యం కూడా సంతృప్తికరంగా ఉంటుంది. మీరు జాగ్రత్త మరియు క్రమశిక్షణతో ముందుకు సాగితే ఒకవైపు ఆర్థిక మరియు కెరియర్కి సంబంధిత పరిస్థితులు మీకు అనుకూలంగా కనిపిస్తూ ఉంటే, మరి ప్రేమ, వైవాహిక మరియు కుటుంబ జీవిత పరంగా కూడా ఈ సమయం చాలా సంతోషకరంగా మరియు సమతుల్యంగా ఉంటుంది. సంబంధాల్లో మాధుర్యం పెరుగుతుంది. పరస్పర అవగాహన లోతుగా ఉంటుంది. మరియు కుటుంబంలో సామరస్యపూర్వక వాతావరణం ఉంటుంది. ఇది మానసిక సమతుల్యానికి మరియు ఆత్మశాంతికి మూలమవుతుంది. ఈ సానుకూల పరిస్థితులు ఇలాగే కొనసాగాలని మరియు జీవితంలోని స్థిరత్వంతో పాటు సంతోషం కూడా ఉండాలని మీరు కోరుకుంటే కామెంట్లలో మనస్ఫూర్తిగా జై దేవురా అని రాయండి. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా మరియు ప్రేరణగా అనిపించిందని ఆశిస్తున్నాను.
ధనుసు రాశి వారికి చాలామంది మిత్రులు, శ్రేయోభిలాషులు సంపాదించుకోగలిగారు. వీరికి కష్టం వస్తే ఆదుకోవడానికి పది మంది ముందుకు వస్తారు. అంటే వీరి సంపాదన. అలాగే ధనుసు రాశి వారు పుట్టిన వ్యక్తులు చాలా స్వతంత్రమైన అభిప్రాయాలను కలవారుగా ఉంటారు. ఒకరి కింద పనిచేయడానికి, ఒకరి మాటను తలొంపడానికి ఇష్టపడరు. సొంతంగా ఏదైనా సాధించాలనే తపన ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు బంధాలను, అనుబంధాలను, స్నేహానికి అధికమైన ప్రాధాన్యత ఇస్తారు. ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా వీరు తమ శ్రేయస్సును కోరేవారిని కూడా అధికంగానే సంపాదించుకోగలుగుతారు. వారు వీరికి రక్షణ కవచంలా ఉంటారు. వీరి దగ్గర అబద్ధాలు చెబితే వీరికి అసలు నచ్చదు. నిజాయితీని ఎక్కువ కష్టపడతారు. ఇతరులు చెప్పే విషయాల్లోని నిజ నిజాలు నింపిన క్షణాలు చాలా త్వరగా సులభంగా గ్రహించగలుగుతారు. వీరిని మోసం చేయడం అయితే అంత తేలికైన విషయం కాదు. ఈ విధంగా మంచి మనస్తత్వం, సహాయం చేసే గుణం, నిజాయితీ వలన వీరిని అందరూ ఇష్టపడడం చూసి కొంతమంది చెడు మనసుతో ఉన్న వ్యక్తులు మాత్రం ఈ ధనుసు రాశి వారిని చూసి ఓర్వలేకపోతుంటారు. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు, అసూయ వంటివి పెంచుకుంటారు. అసూయ కారణంగానే అనేక రకాల కుట్రలు పన్నుతుంటారు. వీరి ఆర్థికంగా దెబ్బతీయడానికి లేదు సమాజంలో వీరి పరువు ప్రతిష్టలు అనుభవం కలిగించడానికి కొంతమంది వ్యక్తులు నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ వారి ప్రయత్నాలు ఫలించవు. ఎందుకు అంటే ఈ ధనుసు రాశి వారు తమ అపారమైన తెలివితేటలతో, గురుబలంతో ఆ సమస్యల నుండి, ఆ కుట్రల నుండి చాలా సులభంగా తప్పించుకోగలుగుతారు. దైవానుగ్రహం వీరికి ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. అదే వీరిని కాపాడుతూ ఉంటుంది. ధనుసు రాశి వారికి శుభవార్తలు ఇక విషయానికి వస్తే జూన్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో మీ జీవితంలో రాబోయే ఆ మూడు శుభవార్తలు ఏంటో చూద్దాం. గ్రహాల సంచారం మీకు అత్యంత అనుకూలంగా మారబోతుంది. ముఖ్యంగా మిథున రాశిలో సూర్యుడు సంచారం ధనుసు రాశి వారికి అద్భుతమైన శుభ ఫలితాలను ఇవ్వతో ఇవ్వబోతుంది. సూర్య భగవానుడు మీ రాశికి ఏడవ ఇంట అంటే కలత్ర స్థానం, భాగస్వామ్య స్థానంలోకి సంచరించబోతున్నాడు. మొదటి శుభవార్త ఈ సంచారం వలన మీకు మొదటి శుభవార్త వైవాహిక జీవితం మరియు బంధుత్వాలకు సంబంధించింది. మీ వైవాహిక జీవితంలోని ఇప్పటి వరకు కూడా ఉన్న కలహాలు, మనస్పర్ధలు అన్నీ తొలగిపోయి మా మాధుర్యం వెల్లివిరుస్తుంది. మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. సఫలీకృతం అవుతాయి. ఇది మీ ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. రెండవ శుభవార్త ఇక రెండవ శుభవార్తకు వస్తే మీ వృత్తి, వ్యాపార, ఆర్థిక జీవితానికి సంబంధించింది. భాగస్వామ్య వ్యాపారాలలో చేస్తున్న వారికి ఒక సువర్ణ అవకాశం అయితే ఉంటుంది. మీ భాగస్వాములతో ఉన్న విభేదాలు తొలగిపోయి అపార లాభాలు పడతాయి. వర్తక వ్యాపార ఒప్పందాలు మీకు అత్యంత లాభదాయకంగా ఉంటాయి. విదేశాలలో వ్యాపారం కలలు నెరవేరుతాయి. ఉద్యోగస్తులకు ఎప్పటి నుండో కూడా ఎదురుచూస్తున్న పదోన్నతి లభిస్తుంది. జీతం పెరుగుతుంది.
కోరుకున్న చోటికి బదిలీ కూడా జరగవచ్చు. మూడో శుభవార్త, మూడవ అత్యంత ముఖ్యమైన శుభవార్త ఆకస్మిక ధనలాభం. మీరు ఊహించని మార్గాల ద్వారా నుండి కూడా డబ్బు అనేది చేతికి అందుతుంది. పెట్టిన పెట్టుబడులు కూడా రెట్టింపు లాభాలు వస్తాయి. షేర్ మార్కెట్ల వంటి వాటిలో భారీగా లాభపడతారు. అంతేకాకుండా పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాలు పరిష్కారమై మీకు రావాల్సిన మొత్తం వాటా మీకు దక్కుతుంది. నాలుగు మూరల ద్వారా అదృష్టం వరించే అవకాశం అయితే బలంగా ఉన్నాయి. ఈ విధంగా డబ్బుకు సంబంధించిన అన్ని చింతలు తీరిపోయి ఆర్థికంగా కూడా స్థిరపడతారు. ఉద్యోగంలో ఉన్న ఉన్నత పదవులు లభిస్తాయి. వృత్తి వ్యాపారాలు విజయ బిజీగా సాగిపోతాయి. సంతాన యోగం కూడా కలుగుతుంది. పిల్లలు ధన విజయాన్ని సాధిస్తారు. పని చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. వచ్చే విజయం దానికదే మిమ్మల్ని వరిస్తుంది. అంటే ఫలితం గురించి ఎక్కువగా ఆలోచించుకోకుండా మీ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తే చాలు, ఆ భగవంతుడు నీకు ఇవ్వాల్సిన విజయం ఖచ్చితంగా ఇస్తారు. ఈ విధంగా ధనుసు రాశి వారు చేసేటువంటి ప్రతి పనిలో కూడా వారు ఊహించినటువంటి విజయాలు సొంతం చేసుకుంటారు. నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. ఈ శుభ ఫలితాలు మరింతగా పెరగడానికి మీరు కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయడం చాలా ముఖ్యం. గురుగ్రహ సంబంధిత పరిహారాలు ధనుసు రాశి వారికి అధిపతి బృహస్పతి అంటే గురువు. ప్రతి గురువారం గురువుకు ప్రీతికరమైన రోజు. ఈ రోజు పసుపు రంగు దుస్తులు ధరించడానికి ప్రయత్నం చేయండి. తలస్నానం చేసి దగ్గరలో ఉన్న శ్రీ దత్తాత్రేయ స్వామికి గుడికి వెళ్ళడం లేదా నవగ్రహ ఆలయానికి వెళ్ళి గురువు భగవానుడికి ప్రదక్షిణలు చేయండి. నిత్యం దానం గురువారం రోజున నానబెట్టిన శనగలను కొద్దిగా బెల్లాన్ని కలిపి ఆవుకు తినిపించండి. ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం. వీలు కాకపోతే పేదవారికి లేదా పండితులకు శనగలు, పసుపు వస్త్రాలను, పుస్తకాలు వంటి దానం చేయండి. తిలకం ప్రతిరోజు ముఖ్యంగా గురువారం నాడు పసుపు లేదా కుంకుమ పువ్వు నుదుటిన తిలకం ధరించండి. ఇది మీలో సానుకూల శక్తిని ఆకర్షణ పెంచుతుంది. మంత్ర జపం ఓం రుం బృహస్పతి నమః అని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు జపించుకోవడం వలన మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడుతుంది. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. గౌరవం గురువుల, పెద్దల నుండి, పండితుల నుండి గౌరవించడం వల్ల బృహస్పతి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. సూర్య నమస్కారాల వల్ల ప్రస్తుతం సూర్య సంచారం అనుకూలంగా ఉండడం వల్ల రాబోయే నెల రోజుల పాటు ప్రతిరోజున ఉదయాన్నే సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. అంటే ఒక రాగి చెంబులో నీళ్లు, కొద్దిగా బలం, అలాగే ఎర్రటి పువ్వులు వేసి సూర్యుడికి నమస్కారం చేసుకోండి. దీలా ఆరోగ్యం, ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. హనుమాన్ చాలీసా ప్రతి మంగళవారం లేదా శనివారం నాడు హనుమాన్ చాలీసా పఠించండి. ఆంజనేయ స్వామి దయ ఉంటే మీకు ఎలాంటి నరదిష్టి, నరఘోష, శత్రు భయం కూడా ఉండదు. ఆయన మిమ్మల్ని అన్ని బాధల నుండి గట్టెక్కిస్తాడు. అలాగే హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడం వలన కూడా అడ్డంకులు తొలగిపోతాయి. మంగళవారం హనుమాన్ దేవాలయాన్ని సందర్శించి సింధూరం సమర్పించుకోవాలి. విష్ణు దేవాలయానికి గురువారం నాడు విష్ణు దేవాలయాన్ని సందర్శించి నైవేద్యం సమర్పించుకోవాలి. అలాగే ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వలన కూడా ఐశ్వర్యం పెరుగుతుంది. శ్రీ విష్ణు సహస్రనామ ప్రతిరోజు లేదా కనీసం ప్రతి గురువారం, శనివారం నాడైనా సరే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వినండి లేదా చదవండి. ఇలా చేసుకోవడం వల్ల ప్రతికూల శక్తులను తొలగించి ధన ధాన్యాలను వృద్ధి చేస్తుంది. తులసి పూజ, మీ ఇంట్లో తులసి కోట ఉంటే ప్రతిరోజు కూడా స్నానం చేశాక తులసి మొక్కకు నీరు పోసి ప్రదక్షిణలు చేయండి. నమస్కరి నమస్కరించుకోండి. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహాన్ని కూడా ప్రసాదిస్తుంది. మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇక్కడ చెప్పబడిన ప్రతి ఫలితాలు పరిహారాలన్నీ కూడాను గ్రహ సంచారాల ఆధారంగా చెప్పబడిన సాధారణమైనవి. మీ వ్యక్తిగత జన్మాంతర జాతకంలోని గ్రహాల స్థానంలో ప్రస్తుతం నడుస్తున్న దశలో అంతర్దశలో ఆధారంగా కూడా ఫలితాలలో కొన్ని మార్పులు ఉండవచ్చు. అందువల్ల మీకు వీలైతే ఒకసారి మీ వ్యక్తిగత జాతకం మేరకు నిర్దిష్టమైన పరిహారాలు చేసుకోవడం అనేది ఇక మీకు శ్రేయస్కరము. అది మీకు సంబంధిత బలమైన ఖచ్చితమైన ఫలితాలను అయితే అందిస్తుంది. ఇక ఈ ధనుసు రాశి వారి గురించి, అద్భుతమైన వ్యక్తిత్వం గురించి వారికి జూన్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో మీకు రాబోయే అదృష్టం గురించి కూడా వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ సమాచారం విన్న తర్వాత మీలో ఖచ్చితంగా ఒక కొత్త ఉత్సాహం, ఒక అపార శక్తి నిండి ఉంటుందని మేము ఆశిస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.